అందరికీ నమస్తే అండి. parvathijejamma గార్డెన్కు స్వాగతం. ఈ వర్షాలకు గార్డెన్ పరిస్థితి ఎలా ఉంది, మొక్కల్ని ఎలా కాపాడుకోవాలి, మళ్ళీ కొంత హార్వెస్ట్ ఏమేమి ఉన్నాయి, తోట ఎలా ఉంది, ఈ విషయాలన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. వర్షాలకి గార్డెన్ విషయానికి వస్తే ఏమంత పాడవ్వలేదండి, చాలా బాగుంది. ఇంకా ఒక రకంగా చెప్పాలి అంటే వర్షాలకి చాలా నవనవలాడుతూ పచ్చగా కళకళలాడుతూ ఉంది. అలా ఉండడానికి నేను కొన్ని జాగ్రత్తలు తీసుకున్నాను. కుండీల్లో నీళ్లు నిలబడకుండా చూసుకోవాలి. తర్వాత వర్షాలు పడుతున్నాయి కదా అని చెప్పి తక్కువ అవుతున్నాయేమో కూడా చూడాల్సిన అవసరం ఉందండి. చెట్ల చాటున నీళ్లు సరిపోక కుండీలు నేల గట్టిగా అవుతుంది, గమనించుకోవాలి. ఈ విషయాలన్నీ నేను తగిన శ్రద్ధ తీసుకుంటున్నాను. రకరకాల పూలతో వంకాయలు, టమాటోలు, అంజీరా, ఇంకా జామతో చాలా కళకళలాడుతూ చాలా అందంగా ఉందండి. ఎన్నో ఔషధ విలువలు ఉన్న శంకుపూలు. ఈ శంకుపూలు ఆరోగ్యానికి చాలా మంచిది అని ఆయుర్వేద డాక్టర్లు చెప్తున్నారు. ఈ పూలతో నేను బ్లూ టీ చేసుకుని తాగుతూ ఉంటానండి. అది చాలా మంచిదట. పువ్వులు ఐదారు పువ్వులు వేడి నీళ్ళల్లో వేసి కొంచెం సేపు ఉంచి అది వడబోసుకుని తాగినట్లయితే చాలా మంచిదట. నేను అది కూడా ఇంకొకసారి వీడియోలో పెడతానండి. పూజకు కూడా చాలా విశేషమని ఈ శంకు పువ్వుల గురించి చాలా చాలా చెప్తూ ఉంటారు. ఈ శంకు పువ్వులు నాలుగైదు రకాలుగా మన తోటలో వస్తున్నాయండి. చాలా బాగా వస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి, కాకరకాయలు ఉన్నాయి. కొద్దిగా కాకరకాయలు ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందామండి. ఇక్కడ కొద్దిగా కాకరకాయలు ఉన్నాయండి. ఆకుకూర పప్పు చేస్తే ఇది సైడ్ డిష్ లాగా పనికొస్తుంది. ఎంత కొంచెం ఉన్నా కూడా మన తోటలోవి కదండి, ఆర్గానిక్ కదా, అదే ముద్దు కదా, అదే సంతోషం కదా. ఇక్కడ చూడండి, ఇది గల్జేరు. వారానికి ఒక్కటి రెండు సార్లు వండుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఇవి చూడండి, అంజీరు ఎలా వచ్చాయో. చిన్న మిద్దె తోటలో ఇలా ఈ మాత్రం వస్తున్నాయి అంటే చాలా సంతోషం కదా అండి. ఇలా చూసి ఎవరైనా అస్సలు పెట్టని వారు మొక్కలు మొదలు పెడతారు అని ఆశిస్తున్నానండి. చూసారా, చిన్న తోట అయినా నాలుగు పళ్ళు వచ్చాయి అంజీర.
అది ఆర్గానిక్గా. ఎంత స్వీట్గా ఉంటాయి అనుకున్నారు ఈ పళ్ళు. మన తోటలో కాసినవి అంటే ఇంకా సంతోషం కదండి. అప్పుడప్పుడు వస్తూనే ఉంటాయి ఇలాగా. ఇక్కడ గులాబీలు చూడండి, పూస్తూనే ఉంటాయండి. పూజకి కొదవే లేదు. ఎంత బాగుంది కదండి. ఈ కనకాంబరాలు అయితే పూస్తూనే ఉంటాయండి. నాలుగైదు రకాల కనకాంబరాలు ఉన్నాయి. ఎప్పుడు పువ్వులు వస్తూనే ఉంటాయి. మన తోటలో కాసిన పూసిన ఈ నాలుగు పువ్వులు ఎంతో సంతోషం అనిపిస్తాయండి. ఎన్ని కొన్నా కానీ చాలా అందంగా ఉంది కదండి. గులాబీ తోట అనిపిస్తోంది కదండి. ఎన్ని పువ్వులు ఉన్నాయో చూడండి. ఈ మొగ్గలు చూడండి, ఇంకొక చెట్టు నిండా మొగ్గలే. ఇవన్నీ పూసాయంటే ఖాళీ లేకుండా ఆకులు కనిపించకుండా చెట్టు నిండా పువ్వులు అయిపోతాయండి. గులాబీలు ఇంత బాగా పూయడానికి కిచెన్ వేస్ట్ కంపోస్టు ఒక గుప్పెడు గుప్పెడు వారానికి ఒకసారి ఇస్తూ ఉంటానండి. ఇంకా బియ్యం కడిగిన నీళ్లు పోస్తూ ఉంటాను. టీ వాటర్ కూడా అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాను. అందుకే ఇంత బాగా పూసాయండి. అదండి వీడియో.
సర్వే జనా సుఖినో భవంతు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. క్రొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి.